Hi J E E Advanced twenty twenty five aspirants, welcome back to my channel. Dear parents, welcome back to my channel. మరి అందరు కూడా మార్క్స్ అయితే వచ్చేసినాయమ్మా. మరి ఆల్రెడీ రెస్పాన్స్ షీట్ అయితే రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నాకు ఇన్ని మార్క్స్ వస్తాయని ఖచ్చితంగా తెలుసు. మరి మార్క్స్ వచ్చినప్పుడు ఈ సంవత్సరం మరి cutoff ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన cutoff పెరుగుతుందా, పే cutoff పెరుగుతుందా, మార్క్స్ cutoff పెరుగుతుందా తగ్గుతుందా, ఎంత తగ్గితే ఎంత తగ్గొచ్చు, ఎందుకు తగ్గుతుంది అనే వీడియోలో చూద్దాం. మరి ఎంత cutoff ర్యాంక్ అయితే రావచ్చు అనేది కూడా మనం వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు మన మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి cut off minimum qualifying marks ఎంత రావాలి, ఐఐటిలో సీట్ రావాలంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎంత రావాలి, మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ డాటాకు సంబంధించిన లాస్ట్ ఇయర్ మరి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎంత ఉన్నాయో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఇది last year twenty twenty four data, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటా. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏమైనా cutoff తగ్గుతుందా పెరుగుతుందా, దీనికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మరి పేపర్ వన్ కానీ పేపర్ వన్ చాలా ఈజీగా రావటం, పేపర్ టూ చాలా టఫ్గా రావటం, ఇలా కొద్ది కొద్దిగా మరి ఆల్రెడీ యాక్చువల్గా ఏంటంటే ఈ మరి ఈ సంవత్సరము వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఈ సంవత్సరము దీనికి మరి సిఆర్ఎల్ ర్యాంక్ రావాలంటే దీనికి నూట ఇరవై ఆరు మార్కులు రావాలా ఓపెన్ ఓపెన్ జనరల్ స్టూడెంట్స్కి. ఇక్కడ నూట పదమూడు మార్కులు రావాలా. ఇక్కడ మరి దీనికి నూట అరవై మూడు మార్కులు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అరవై మూడు మార్కులు రావాలి. గుర్తుపెట్టుకోండి, భారత నోటిఫికేషన్ ప్రకారం మనకి నూట ఇరవై ఆరు మార్కులు రావాలి జనరల్ స్టూడెంట్స్కి ర్యాంక్ ఇవ్వాలంటే. మరి నూట పదమూడు మార్కులు పాయింట్ నాలుగు రావాలి O B C N C L E W S S C S T వాళ్ళకి అరవై మూడు మార్కులు రావాలి. కానీ ఇది మారే అవకాశము ఉంది, ఇది మారే అవకాశం. ఇది చాలా గుడ్ న్యూస్ అమ్మా స్టూడెంట్స్. మరి స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. మరి జనరల్కి ఎన్ని వచ్చే ఎన్ని మార్క్స్ వచ్చే అవకాశం ఉంది? జనరల్కి తొంభై ఐదు నుంచి వంద వచ్చిన వాళ్ళు అయితే ఈసారి ఐఐటిలోకి ఎంటర్ అవుతారు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్ మరి ఓబీసీ ఎన్సిఎల్ ఈడబ్ల్యూఎస్కి eighty five to eighty five to ninety marks వస్తే సరిపోతుంది. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఈసారి ఇంకా తక్కువ, లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ ఫోర్ కదా, ఈసారి ఫిఫ్ forty five to fifty marks వస్తే మీరు ఐఐటిలోకి ఎంటర్ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మిగతా యాజ్ it ఈస్గా ఈ కూడా forty five to fifty marks వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరు కంగారు పడద్దు స్టూడెంట్స్ అయిన వాళ్ళు. మరి కొంతమందికి సార్ నాకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు fifty four fifty four marks వచ్చినాయి, సిక్స్టీ మార్క్స్ వచ్చినాయి అని కంగారు పడుతున్నారు. ఈసారి మరి జనరల్ క్యాండిడేట్కి ninety five to hundred marks రావాలి. మరి అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ ఈడబ్ల్యూఎస్కి ఎయిటీ ఫైవ్ టు నైంటీ రావాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి forty five to fifty marks రావాలి. ఈ విధంగా రావాలి. మరి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఐఐటిలోకి ఎంటర్ అవ్వాలంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని ఉండాలి? మనకి ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి.
ఇరవై మూడు ఐఐటీలోని ఈ ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూ ఇది డేటా ఆల్రెడీ మనము twenty twenty one data analysis చేసాము. ఆల్రెడీ మనకి ఆర్కైవ్ డేటా, ఓల్డ్ డేటా ఉంది. JEE Advanced వెబ్సైట్లో కూడా ఓల్డ్ డేటా ఉంది. ఆ డేటాకి వెళ్ళి మనం సెర్చ్ చేసినప్పుడు JEE Advanced twenty twenty five minimum qualifying marks, minimum qualifying marks ఎన్ని రావాలి ఈసారి, ఈసారి ఎన్ని రావాలి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే మరి చూస్తే చూస్తే మరి ఆశ్చర్యపోతారు, చూసి ఎగిరి గంతేస్తారు. ఇప్పుడు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ట్వంటీ వన్లో అరవై మూడు వచ్చినాయి, ట్వంటీ టూలో యాభై, జనరల్గా యాభై ఐదు వచ్చినాయి, ట్వంటీ త్రీలో ఎయిటీ సిక్స్ వచ్చినాయి, ట్వంటీ ఫోర్లో వన్ నాట్ నైన్ వచ్చినాయి. ఈసారి తగ్గుతున్నాయి. మీరు మరి మరి అందరూ కూడా ఎగిరి కింద గంతేస్తారమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ పెరిగినాయి, ఇక్కడ తగ్గినాయి, మళ్ళీ ఇక్కడ పెరిగినాయి, మళ్ళీ ఇక్కడ పెరిగిన. ఈసారి మాత్రం తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే పేపర్ కూడా చాలా టఫ్గా ఉందంట ఆల్ ఇండియా లెవెల్లో. మరి పేపర్ వన్, పేపర్ టూ అయితే చాలా టఫ్గా ఉంది పేపర్ టూ. మరి అది ఈడబ్ల్యూఎస్, మరి మరి పోతే E W S fifty six marks, twenty one fifty marks, twenty three seventy seven marks, twenty four ninety minimum qualifying marks. ఈ మార్క్స్ వస్తేనే మీకు ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. Twenty twenty four ninety eight marks, E W S twenty twenty ఫైవ్లో ఎనభై ఐదు నుంచి నలభై తొంభై మార్కులు వస్తే మీకు ఇచ్చేస్తారు. అదేవిధంగా ఓబీసీ స్టూడెంట్స్ కూడా సేమ్ వర్తించింది. ఓబీసీ స్టూడెంట్స్ కూడా eighty five to ninety marks వస్తే మీకు ర్యాంక్ ఇస్తారు, మీరు ఐఐటిలో చేరతారు. ఎస్సీ ఎస్టీ పిల్లలకైతే ఇంకా పండగ చేసుకోవచ్చమ్మా. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి forty five to fifty marks, మీకు forty five to fifty marks వస్తే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ న్యూస్ని చాలామందికి కూడా మరి ఎవరైతే తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ అందరికీ మరి ఇది ఫార్వర్డ్ చేయండి, మరి షేర్ చేయండి. నైంటీ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నైంటీ ఫైవ్ టు హండ్రెడ్ రావాలి minimum. E W S eighty five to ninety రావాలి. O B C eighty five to ninety వచ్చిన వాళ్ళు అయితే మీకు ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. S C students forty five to fifty marks రావాలి. S T students forty five to fifty. ఇది కట్ ఆఫ్ అనమాట, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. మీరు ఐఐటిలో ఎంటర్ అవ్వాలి. Minimum expected marks for to enter into the I I T gate లోపలికి, హాస్టల్ లోపలికి వెళతానికి మీకు ఎన్ని మార్క్స్ రావాలి? ఐఐటి హాస్టల్లో మంచి భోజనము, మంచి రుచికరమైన భోజనము, మరి నాన్ వెజ్ కూడా డైలీ ఉంటుందంట. మరి నాన్ వెజ్ ఎలాంటి తినాలంటే కూడా మనం మినిమం కట్ ఆఫ్ మార్క్స్ రావాలమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఐఐటిలో చదవాలంటే నేను మినిమం ఎన్ని మార్క్స్ రావాలని మేల్కి ఫీమేల్కి సపరేట్ సపరేట్గా పెడతాం అది జరిగింది. జనరల్ నూట ఐదు నుంచి one nought five to one ten marks, వన్ నూట ఐదు మార్కుల నుండి నూట పది మార్కులు రావాలి. ఫీమేల్కి eighty five to ninety marks రావాలి. E W S hundred to one nought five marks రావాలి. ఫీమేల్కి ఎయిటీ టు ఎయిటీ మార్క్స్ రావాలి. ఓబీసీ మేల్ స్టూడెంట్స్ అబ్బాయిలకైతే తొంభై ఐదు నుంచి వంద రావాలి. ఫీమేల్కి డెబ్భై ఐదు నుంచి ఎనభై రావాలి. మే ఎస్సీ స్టూడెంట్స్ యాభై ఐదు నుంచి అరవై. ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో యాభై ఐదు నుంచి అరవై మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళు ఐఐటి లోపలికి ఎంటర్ అవుతారు. నో ప్రాబ్లం, మీరు నిద్రపోవచ్చు. మరి అదేవిధంగా ఫీమేల్కి అయితే forty five to fifty marks రావాలి. ఎస్టీ స్టూడెంట్స్ ఎస్టీ స్టూడెంట్స్ మేల్కి అయితే ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ రావాలి. ఫీమేల్కి అయితే thirty five to forty marks రావాలి. మీరు ఐఐటిలోకి ఎంటర్ అవ్వాలంటే ఈ విధమైన డేటా ఉంది. General one nought five to one ten, one hundred, S C S T student fifty five to sixty. అందుకే ఎందుకంటే డాష్ పెట్టామంటే మనకి యాక్యురసీ తెలియదు కాబట్టి ఒక అంచనాకు వస్తామన్నమాట. ఈ అంచనాకు రావాలంటే చాలా పారామీటర్స్ ఉంటాయమ్మా. ఈ అంచనాకు రావాలంటే ఆల్రెడీ cutoff కూడా తగ్గుతుంది కాబట్టి ఈ అంచనాకు రావాలంటే చాలా పారామీటర్స్ ఉంటాయి. అదేవిధంగా ఎక్స్పెక్టెడ్ ర్యాంకు, మరి సార్ ఎక్స్పెక్టెడ్ ర్యాంకు ఎందుకు, మరి ఎక్స్పెక్టెడ్ ర్యాంకు మరి ట్వంటీ ట్వంటీ వన్లో మరి లాస్ట్ ఇయర్ అయితే త్రీ ఫిఫ్టీ ఫైవ్ వచ్చినోడే కింగ్ ఇక్కడ. ఆల్ ఇండియా ఎయిర్ వన్ మనం ఆల్రెడీ చెప్పాం, త్రీ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది. ఈసారి త్రీ ట్వంటీ ప్లస్ మార్క్స్ అంటే త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఎవరికి రావు. అంటే ఆల్ ఇండియా వైజ్లో చా దీనికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎగ్జామినేషన్ మరి పేపర్ వన్ టఫ్గా ఉంటాము, పేపర్ పేపర్ వన్ ఈజీగా ఉంటాము, పేపర్ టూ టఫ్గా ఉంటాము, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలా కొన్ని మార్క్స్ అందరికీ రాకపోవటము చాలా. మరి వన్ నాట్ వన్ ర్యాంక్ రావాలంటే టూ సిక్స్టీ ఫైవ్ ప్లస్ రావాలి ఈసారి. మరి rank C R L rank two twenty plus, two twenty plus ఎవరికైతే వస్తుందో, మరి అదేవిధంగా thousand two hundred plus, three thousand one one fifty one fifty marks వచ్చిన వాళ్ళకి త్రీ థౌజండ్ ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా five hundred one five thousand one one thirty five marks, five thousand one one thirty five marks, eight thousand one one fifteen marks, ten thousand one ten marks, fifteen thousand fifteen thousand రావాలంటే సిఆర్ఎల్ హండ్రెడ్ ప్లస్ మార్క్స్. మరి two two thousand one ninety five plus marks, last rank అయితే ఎయిటీ టు నైంటీ మార్క్స్ రావాలి. ఈ డాష్లు ఎందుకు పెట్టుకానంటే మనము మనకు తెలియదు, యాక్యురసీ తెలియదు. ఇక్కడ ఆల్రెడీ మన దగ్గర డేటా ఉంది. ఈ twenty one, twenty two, twenty three, twenty four data ఉంది. ఇక్కడ ఈ డేటా లేదు. ఈ డేటా ఎందుకు, ఎలా చేసాం, డెరైవ్ చేసాం, కొన్ని పారామీటర్స్ని బట్టి ఈ డేటాని మనము ఇలా ఉండొచ్చని ఒక అంచనాకు వస్తున్నాం, ఒక అంచనాకు వస్తున్నాం. చూడండి, ఆల్ the best student. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇవి ఈసారి.
Ninety five to hundred రావాలి, E W S eighty five to ninety, O B C eighty five to ninety, S C forty five to fifty, S T forty five ఇలాంటి వచ్చిన వాళ్ళకి వీళ్ళందరికి కూడా ర్యాంకు అవకాశం, ర్యాంకులోకి వచ్చేస్తారు. All the best student, thank you, bye. Please like, share my channel. మనకు mentorship కూడా స్టార్ట్ చేసాం. ఈ మెంటర్షిప్లో కూడా స్టూడెంట్ జాయిన్ అవ్వండి. mentorship మరి ఐఐటికి సంబంధించిన డేటా, మరి త్రిబుల్ IT కానీ ఐఐటి కానీ జిఎఫ్టీ కానీ రావాలంటే two thousand rupees JoSAA plus సీసీఆబ్లో తీసుకోవటం. ఇది మన ఫోన్ నెంబర్, దీనికి Call చేయండి అమ్మ. దీనికి మనకి పేమెంట్ టూ థౌజండ్ రూపీస్ దీనికి పే చేసి దీనికి స్క్రీన్ షాట్ అయితే Payment Screen Shot అయితే షేర్ చేయండి. దీని డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మన దగ్గర ఐఐటీలకు సంబంధించిన డేటా, ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా, మరి ముప్పై రెండు ఎన్ఐటీలకు సంబంధించిన డేటా, ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలకు సంబంధించిన డేటా, మరి నలభై ఆరు జిఎఫ్టీలకు సంబంధించిన డేటా, మొత్తం డేటా ఉంది. ఈ డేటా కావాలంటే మీకు పీడిఎఫ్ ఫైల్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పీడీ ఎవరైతే పేమెంట్ కడతారో వాళ్ళకి పీడిఎఫ్ ఫైల్స్ వాట్సాప్లో షేర్ చేయటం జరుగుతుంది. All the best student, thank you, bye.